హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. అయితే రాష్ట్రంలో సచివాలయాల ప్రాముఖ్యత ఎంతో ఉంటుంది. ఎందుకంటే సచివాలయం సిబ్బంది చేస్తున్నటువంటి కృషిని ముందుగా మనం అభినందించదగ్గ విషయంగానే మనం చెప్పొచ్చు. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ తీసేసిన తర్వాత సచివాలయాల సిబ్బంది వాళ్ళు చేస్తున్నటువంటి పని మనము అభినందించాలి. అయితే కొంతమంది మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కారణంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. అందువల్ల అలాంటి వారిపైన కఠిన చర్యలు తీసుకుంటోంది కూటమి ప్రభుత్వం కూడా. ఉదాహరణకి దాదాపుగా 800 మందికి పైగా కూడా అంటే ఈ సచివాలయాలకు సంబంధించిన సెక్రటరీలకు షోకాజ్ నోటీసులు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే పెద్ద ఎత్తున అంటే వీళ్ళు అంటే నిర్లక్ష్యంగా ఏదైతే నిరుద్యోగులకు సంబంధించి కౌశలం సర్వే అనేది ఆల్రెడీ ప్రభుత్వం చేపట్టడం జరిగింది. అయితే దీనికి సంబంధించి సక్రమంగా అంటే కౌశలం అంటే నిరుద్యోగులకు సంబంధించి ఎవరెవరు ఉద్యోగాలు లేక ఎవరెవరు అంటే ఇట్లా ఇంటి దగ్గర చదువుకొని ఇండ్ల దగ్గరే ఉండి ఇట్లా ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారికి అందరికీ కూడా ఉద్యోగ కల్పన కోసం, ఎందుకంటే పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి రాష్ట్రానికి, అమరావతి పునర్నిర్మాణం జరుగుతుంది, ఇట్లా అన్ని రకాలుగా డెవలప్మెంట్ జరుగుతున్న తరుణంలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంటే భర్తీ ఏ విధంగా చేయాలి ఉద్యోగాలకు సంబంధించి, అదేవిధంగానే ప్రైవేట్ సెక్టార్లో కూడా వీళ్ళకందరికీ కూడా ఏ విధంగా కల్పించాలా అంటే ముందుగా ఒక డేటా అనేది అవసరం ఉంటుంది. అంటే వాళ్ళ చదువు అంటే విద్యార్థులకు సంబంధించి వాళ్ళ చదువులు, వాళ్ళ అంటే వాళ్ళు ఏం చేశారు, ఏంటి, ఎప్పుడు వాళ్ళ అంటే ఎంతవరకు వాళ్ళు చదువుకున్నారు, ఇవన్నీ కూడా ఒక ఫీడ్బ్యాక్ అనేది కానీ గవర్నమెంట్ దగ్గర ఉంటే వచ్చేటటువంటి ప్రైవేట్ కంపెనీస్తో కూడా సరే మాట్లాడి ఇంత డేటా వాళ్ళకి కానీ ఇవ్వగలిగితే కానీ వాళ్ళకందరికీ కూడా ఉద్యోగం ఉపాధి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దానివల్ల ఈ కౌశలం సర్వే అనేది ప్రభుత్వం చేపట్టడం జరిగింది. అయితే దీంట్లో కొన్ని చోట్ల మాత్రం 70-80, కొన్ని జిల్లాల్లో 70-80% వరకు కూడా ఇప్పటికే కంప్లీట్ అవ్వడం జరిగింది. వాళ్ళే ప్రతి ప్రాంతంలో కూడా ఎందుకంటే ఇందులో క్రియాశీలకంగా సచివాలయాల సిబ్బంది ఎక్కువగా భూమికి పోషించాలా. ఎందుకంటే గ్రామాల్లో, పల్లెల్లో, పట్టణాల్లో వాళ్ళకే అక్కడ చుట్టుపక్కల సచివాలయాల పరిధిలో ఎవరెవరు చదువుకొని ఉన్నారు, ఎవరెవరు ఎక్కడెక్కడ ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నారు, ఎవరెవరు గ్రామాల్లో ఉన్నారు, ఇవన్నీ కూడా వాళ్ళకు ఒక డేటా అనేది ఉంటుంది. కాబట్టి వాళ్ళు సర్వే చేయకుండా కొంతమంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనేది ఇందులో కాకినాడకు సంబంధించినటువంటి ప్రాంతంలో కాకినాడ నగరపాలక సంస్థ పరిధిలో దాదాపుగా 826 మందికి ఈ రకంగా నోటీసులు ఇవ్వడం జరిగిందంట. సో మొత్తం మీద అక్కడ కేవలం 55% మాత్రమే ఇది కంప్లీట్ అయిన కారణంగా ఈ రకంగా అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో అంటే వారికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కౌశలం సర్వే చేపడుతున్నారు. ఈ సర్వే ద్వారా నిరుద్యోగులు, విద్యార్థుల నైపుణ్య స్థాయిలను అంచనా వేసి ఆ పైన వారికి అవసరమైన మేర ట్రైనింగ్ ఇచ్చి ఆ తర్వాత వారికి తగ్గట్టుగా జాబ్ ఉపాధి కల్పించడం ఈ కౌశలం survey, work from home survey ప్రధాన ఉద్దేశం. కౌశలం అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే. అయితే దీనిపైన మాత్రం ప్రభుత్వం చాలా సీరియస్ అవ్వడం జరిగింది. అందువల్లనే కొంతమందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఎవరు సచివాలయాల సిబ్బంది మీ సమస్యలు పక్కన పెట్టి మీకు అదృష్టం గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం, మీరు కష్టపడి చదువుకున్నారు, మీరు పబ్లిక్ సర్వెంట్, మీరు ఖచ్చితంగా ప్రజలకు ప్రధానంగా మీరు చేస్తున్నటువంటి సేవలకు మనం గుర్తిస్తూనే అట్ the same time కొంతమంది బాధ్యత మర్చిపోయి ఈ రకంగా వ్యవహరిస్తున్న వాళ్ళపైన మాత్రం ప్రభుత్వం ఉక్కుపాదం కఠిన చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంది.